యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాము. మరునాడు ఇద్దరు పోట్లాడుతుండగా అతడు వారిని చూచి, అయ్యలారా, మీరు సహోదరులు, మీరెందుకు ఒకరినొకడు అన్యాయం చేసుకునిచున్నారని చెప్పి వారిని సమాధానపరచ చూచెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్న వారులారా, దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారులారా, యెరూషలేములో నుంచి యెరికోకి దిగి వెళుతూ దొంగల చేతిలో చిక్కినటువంటి మనుషుల్లాంటి వారులారా, మనమే, మన స్టోరీ అది. ప్రభు రాకడ కొరకు శుభప్రదమైన నిరీక్షణ కలిగి ముందుకు సాగుతున్న వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రాదులు క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు క్షేమంగా లేకపోయినా నేనేం చేసేదంటూ ఏం లేదు. కాకపోతే మీ కొరకు ప్రార్థించగలను. అయ్యో పాపం అనేటువంటి సానుభూతిని వ్యక్తం చేయగలను, మీకోసం ప్రార్థించగలను. అంతమించి నేను ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. నేను మనిషికి మనిషికి కావలసిన ఒక మాట సాయం కావచ్చు. ఆ మాట సాయం లేనప్పుడు కూడా స్నేహాల్లో ఎటువంటి అర్థం ఉంది? ఏం అర్థం లేనట్టేగా. ఆయా సందర్భాల్లో కనీసం పలకరించే వాళ్ళు లేని పరిస్థితులు వచ్చినప్పుడు ఎందుకండి ఈ స్నేహాలు ఊరినే? అంతమంది స్నేహితులు ఉన్నారు, ఎంతమంది స్నేహితులు ఉన్నారని చెప్పుకోవడానికి తప్ప, నాకు ఫేస్బుక్లో మూడు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారండి, నాలుగు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పుకోవచ్చేమో. కానీ మన కష్టం వచ్చినప్పుడు ఎన్ని వందల మంది పరిగెత్తుకొని వస్తాడు? ఎవడు రాడు. ఫేస్బుక్లోని ఫ్రెండ్స్ ఫేక్ ఫ్రెండ్స్ అండి. మనం అనుకుంటున్నాం వీళ్ళందరూ నిజమైన స్నేహితులని. ఒకటిదే, యేసు ప్రభు మాత్రమే నిజమైన స్నేహితుడు. మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆయన మాత్రమే నిజమైన స్నేహితుడు. ఆయనలాగా ప్రాణం పెట్టాలని ఆలోచించే స్నేహితులు ఎవరున్నారు చెప్పండి? ప్రాణం తీయాలని ఆలోచించే స్నేహితులు ఉన్నారు తప్ప ప్రాణం పెట్టాలని ఆలోచించే స్నేహితులు ఎక్కడున్నారు చెప్పండి? ఎక్కడా లేరు. ఈ నేను అప్పుడప్పుడు అనుకుంటాను, ఈ ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి కలిపితే నాకున్నట్టు రెండు వేల మూడు వేల మంది ఫ్రెండ్స్ అందరూ ఒక చోట చిన్న గ్యాదరింగ్, ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే, లేదు, కలుసుకునే అవకాశం లేదు. ఎప్పుడో మేము టెన్త్ క్లాస్ చదువుకున్నాం, ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం. ఆ బ్యాచ్ వాళ్ళందరూ కలుసుకోవాలనుకున్నాం, నేను కలుసుకోలేని పరిస్థితి వచ్చింది. తర్వాత నాకు మెల్లగా అనిపించింది, కలుసుకోవడం వలన పెద్ద ప్రయోజనం లేదనిపించింది. ఎవరి విధానాలు వాళ్ళు, ఎవరి బాధ్యతలు వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళ ఉన్నప్పుడు ఎవరికి పెద్దగా కలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేనట్టుగా ఉంది. ఒక్కో స్టేజ్ దాటే కొద్దీ కొంతమంది వేరు వేరు ఫ్రెండ్స్ మనకు తయారవుతారు. స్కూల్ స్థాయిలో ఫ్రెండ్స్ వేరు, కాలేజ్ స్థాయిలో ఫ్రెండ్స్ వేరు, యూనివర్సిటీ లేకపోతే డిగ్రీ స్థాయిలో ఫ్రెండ్స్, ఇలా మారుతూ ఉంటారు ఫ్రెండ్స్. అంటే ఆయా సందర్భాల్లో స్నేహితులు మారుతున్నప్పటికీ మనతో ఉండి మనలో ఉండేటువంటి ఒక స్నేహితుడు నిజ స్నేహితుడు, ట్రూ ఫ్రెండ్ జీసస్ క్రైస్ట్ మాత్రమే. మిగతా వీళ్ళందరూ నా స్నేహితులందరూ ఎండిన వాగు వలె అయ్యారు. ఎండిన వాగులు వీళ్ళంతా, నిండిన వాగులు కాదు, నిండలేని వాగులు వీళ్ళు. ఇక వాళ్ళు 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 ఒక మతాన్ని బట్టో కులాన్ని బట్టో ఇలా ఒకరినొకరు ప్రేమించుకుంటూ అభిమానించుకుంటూ విషెస్ చెప్పుకుంటూ, ఎందుకు ఈ గ్రూపులు, ఈ ఫ్రెండ్షిప్ గ్రూపులు? ఏదో హాయ్లు, గుడ్ మార్నింగ్లు, బాయ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ నైట్లు చెప్పుకోవడానికైనా, ఆయా సందర్భాల్లో బర్త్డే విషెస్ ఇవి చెప్పుకోవడానికైనా, లేకపోతే వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చెప్పుకోవడం ఎందుకు ఇవి? వీటి వలన ఏం ప్రయోజనం? ఏ వెలుగులకి ప్రస్థానం అని మహాకవి శ్రీశ్రీ అడిగినట్లుగా ఎందుకు ఇదంతా? మనకు తెలియకుండా చాలా టైం వేస్ట్ చేస్తున్నాం. తెలిసి కూడా ఇటువంటి వాటి కొరకు మరింత ఎక్కువ సమయాన్ని వేస్ట్ చేయడం ఎందుకు? ఈ పరిచర్యలో నిమగ్నమైపోయి లీనమైపోయి నాకు పరిచర్య తప్ప వేరే వ్యాపకం లేదు, ఇక అందుకని స్నేహితులతో వాళ్ళతో గడిపే సమయం లేదు. దేవుని స్తోత్రం. దేవునికి కొంతమంది శిష్యుల్ని తయారు చేయాలి, స్నేహితులను తయారు చేయాలి. మనం దేవునితో స్నేహబంధంలో సాగాలి అనే ఆలోచన తప్ప స్నేహితులతో సరదాగా గడిపే సమయాలు లేవు ఇక. స్తోత్రం. సరేనండి, వీటిలోకి మనం వెళ్ళలేదు. మనం ఆలోచించిన విషయాలు దేవుని రక్షణ అని నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దేవుడు రక్షించాలనుకుంటున్నాడు. ఎందుకు? ఆయన సృష్టించాడు కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి. సృష్టించడము ఎంత ప్రాముఖ్యమైందో ఆయనకు తెలుసు. సృష్టించి సజీవత్వాన్ని రప్పించడం అనగా జీవాన్ని రప్పించడం చిన్న విషయమేం కాదు. కదలిక లేని బొమ్మను కదలిక కలిగిన బొమ్మగా, ఆడే బొమ్మగా, పాడే బొమ్మగా, మాట్లాడే బొమ్మగా చేయడం అనేది చిన్న విషయం కాదు.
శాస్త్రవేత్తలు చేయగలిగింది మనిషి లాంటి మనిషిని శాస్త్రవేత్త తయారు చేయలేకపోతున్నారు. ఏఐతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రోబోను తయారు చేశారు, రోబోట్ను తయారు చేశారు తప్ప అచ్చం మనిషి లాంటి మనిషిని, మనిషిలాగా ఫీలింగ్స్ కలిగి మనిషిలాగా ఆలోచించేటువంటి కంప్యూటర్ని లేకపోతే ఒక రోబోని తయారు చేయలేరు. ఒక వ్యక్తిని తయారు చేసినప్పుడు ఆదామును తయారు చేశాడు, అవ్వను వేరొక విధంగా తయారు చేశాడు, తర్వాత కయీను ఏబేలు అనే వాళ్ళని వేరొక విధంగా చేశాడు. ఇప్పుడు ఈ రోజుల్లో రోబోని తయారు చేసినప్పుడు రోబో తల్లిదండ్రులు ఎవరు? రోబో తల్లి, రోబో తండ్రి. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు తన బిడ్డలని రక్షించాలనుకుంటున్నాడు. అంటే ఎవరు వాళ్ళు? క్రైస్తవులా? కాదు, అందరిని ఉద్దేశించి. అంతటా అందరూ మారు మనసు పొందవాలని ఆయన ఆజ్ఞాపించుతున్నాడు. యెరూషలేములో చేసిన ప్రసంగం కాదు అది, ఏథెన్స్లో చేసిన ప్రసంగం. మార్స్ హిల్, గ్రీసు దేశస్తుల యొక్క యుద్ధ దేవుడైనటువంటి మార్స్ అనేటువంటి ఆ దేవుని యొక్క, ఆ దేవునికి ప్రతిష్ఠించబడిన ఆ దేవుని విగ్రహం కలిగినటువంటి ఆ కొండ మీద చేయబడిన ప్రసంగంలో చెప్తున్నాడు పౌలు గారు. చెప్పాడు, ఏమంటే మీరైనా ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళైనా, తత్వవేత్తలైనా, శాస్త్రవేత్తలైనా, ఎవరైనా సరే మీరు ప్రభువుని అంగీకరించాల్సిందే, మారు మనసు పొందాల్సిందే అని చెప్పాడు. అది కొందరికేనండి, కొందరికి అవసరం లేదు మారు మనసు అని లేదు, అందరూ మారు మనసు పొందాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. సరే, దేవుని స్తోత్రం. అన్యాయము నుండి మనకు రక్షణ కావాలని, అందుకేగా ఇన్ని న్యాయస్థానాలు, ఇన్ని పోలీస్ స్టేషన్లు, న్యాయం జరగాలని. న్యాయం జరుగుతుందో అన్యాయం జరుగుతుందో, అన్యాయం మీద అన్యాయం జరుగుతుందో మనకు తెలిసిన విషయాలే. ఆయనకు అన్యాయపు తీర్పు జరిగింది కనుక మనకందరికి కూడా అన్యాయపు తీర్పే జరుగుతుంది. లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని మీరు దాని గురించి ఏం ఆలోచించాల్సిన, మొదట నన్ను ద్వేషించిందండి, నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది అని యేసుప్రభు అన్నాడు. దేవుని స్తోత్రం. రెండోది, అవగాహన రాహిత్యం నుంచి వాళ్ళకి రక్షణ కావాలని. మూడోది, అనవసరమైన పోరాటాల్లోంచి వాళ్ళకి రక్షణ. సహోదరులు అనేటువంటి ఆ బ్రదర్హుడ్ని మర్చిపోయి, ఆ సౌభాతృత్వాన్ని మర్చిపోయి, ఆ ఫ్రెటర్నిటీని మర్చిపోయి తన్నుకుంటున్నారు. ఆధిపత్యం కోసమో, ఉనికిని నిలపు నెలకొల్పుకోవడం కోసమో, either it's a struggle for domination or struggle for existence కాదా? పోరాటం అది, జీవన పోరాటం, బ్రతుకు పోరాటం.
స్తోత్రం. దేవుని రక్షణ, దేవుడు అనుగ్ర దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి కడవరి దినములందు బయలుపరచబడడానికి సిద్ధముగా ఉన్న రక్షణ అని రాయబడింది పేతురు పత్రికలో. రక్షణ అంటే రక్షకుడు, రక్షకుడు ఇచ్చేటువంటి అనుభవం, రక్షకుడు చేసే కార్యం. నాథా, నీవు నన్ను సమాధానంగా పోనిచ్చుచున్నావు అని చెప్పినటువంటి, పాడినటువంటి, ప్రార్థించినటువంటి సుమెయోను అనేటువంటి వ్యక్తి ఆయన చెప్పిన ఒక చిన్న మాట లూకా సువార్తలో రెండో అధ్యాయంలో, నీ రక్షణను నేను కనులారా చూచి తిని. నువ్వు రక్షణ ఎవరి ద్వారా అనుగ్రహిస్తావో ఆ రక్షకుడిని నేను చూశాను కదా, నీ రక్షణను నేను కనులారా చూచి తిని. సర్వలోకము లేకపోతే లోక నివాసులు, లూకా సువార్త మూడో అధ్యాయంలో ఉంది, జనులందరూ దేవుని రక్షణ చూతురు. రక్షణ ప్రణాళిక లేకపోతే దేవుడు రక్షించడం, రక్షించడానికి సిలువ అనేటువంటి ఆ బలిపీఠాన్ని ఆయన ఎక్కడం, సిలువ ద్వారా రక్షణ కలగడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనకు అన్యాయము నుండి, అవగాహన రాహిత్యము నుండి మనం గ్రహించాల్సినవి గ్రహించడం లేదు, గ్రహించకూడనివి గ్రహిస్తున్నాం, చూడకూడనివి చూ చూస్తున్నాం, వినకూడనివి మనం వింటున్నాం. ఇది మన పరిస్థితి. మూడోది, అనవసరమైన పోరాటము నుంచి మనకు ఒక రక్షణ కావాలి. ఊరినే జగడాల మారిగా, కలహాల ప్రియుడుగా, కలహ ప్రియుడుగా ఉండి వాళ్ళతో వీళ్ళతో గొడవ పడడంలో అర్థమేముంది? భార్యతో గొడవలో, భర్తతో గొడవలో, బిడ్డలతో గొడవలు అర్థం ఏంటి? అంగీకరించకపోవడం నుంచి రక్షణ. ఎందరైతే ఆయన్ని అంగీకరించారో వారి అందరికీ దేవుని కుమారులగుటకు అధికారం ఇచ్చాడు, దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చిన కానీ వారు ఆయన్ని అంగీకరించలేదు. అంగీకరించకపోవడం ఎంత తప్పో అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో నాకు ఒక మాట గుర్తొస్తుంది, నేను దాన్ని చదువుతాను, అది మనకందరికీ తెలిసిన మాటే. స్తోత్రం. ఆయన సాక్ష్యమును అంగీకరించిన వాడు, యోహాను సువార్త మూడు ముప్పై మూడు, దేవుడు సత్యవంతుడన్న మాటకు ముద్ర వేసి ఉన్నాడు. దేవుని తర్వాత రాయబడిన మాట, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు, లొంగని వాడు, లోబడిన వాడు, కుమారుని అంగీకరించని వాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద ముప్పై ఆరో వచనం చివరి భాగంలో నిలిచి ఉన్నను. దేవుని ఉగ్రత, ఉగ్రత పాత్రను తాగుతాడు.
ముప్పై రెండులో తాను కన్న వాటిని గూర్చి విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఆయన సాక్ష్యము ఎవడును అంగీకరింపరు. అంగీకరించడం గురించి చెప్పడానికి నేను చెప్పాను. నేను అంగీకరించకపోవడం అనేది మనం చేస్తున్న అపరాధం. అపవాదిని అంగీకరిస్తాం కానీ అద్వితీయుడైన దేవుణ్ణి అంగీకరించలేకపోతున్నాం కదా. యేసును అంగీకరించడం అంటే ఏంటి? మన హృదయంలోకి రమ్మని ఆహ్వానించడం. ఏదో సిన్నర్స్ ప్రేయర్ చేయడం అని కాదు. సిన్నర్స్ ప్రేయర్ చేయాలని రూల్ ఏం లేదు. పాపుల ప్రార్థన అని ఒక సిన్నర్స్ ప్రేయర్ ఒకటి తయారు చేసి పెట్టారు, ఆ సిస్టమ్ ఉందని లేదు. శిష్యులకు ప్రభు నేర్పించిన ప్రార్థన ఉంది కానీ సిన్నర్స్ ప్రేయర్ అనేది లేదు. మనోళ్ళు ఒకదాన్ని సిన్నర్స్ ప్రేయర్ అనేదాన్ని క్రియేట్ చేశారు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు అవతల వ్యక్తి పాపాన్ని గురించి ఒప్పించబడ్డప్పుడు, పశ్చాత్తాపడ్డప్పుడు, ఆ పశ్చాత్తాపంలోంచి దాని యొక్క పరిష్కారము, పరిహారములోకి, పాపక్షమాపణలోకి దేవుడు నడిపిస్తాడు ఆ వ్యక్తిని. పశ్చాత్తాపమే లేకపోతే పరిహారం ఏం జరుగుతుందండి? పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదంటారు. ప్రతి పాపానికి ఒక ప్రాయశ్చిత్తం ఉంటుంది, ప్రతి పాపానికి ఒక బలి ఉంటుంది. అలాగైతే మనం చేసే బలి ప్రతి బలికి ఆయన చచ్చిపోతూ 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 ఉన్నాడు అనుకోండి. ప్రతి మనిషి పాపానికి కొన్ని వేల సార్లు, లక్షల సార్లు ఆయన చనిపోవాలి. కానీ ఆయన ఒక్కసారే చనిపోయాడు మనందరి పాపముల నిమిత్తమై. లేకపోతే సదాకాలము నిలిచి ఒక్క బలిని ఆయన అర్పించి ఉన్నాడు. సంవత్సరానికి ఒక బలి, రెండు సంవత్సరాలకు ఒకసారి, ఒక దశాబ్దానికో ఒక శతాబ్దానికో బలి అని కాదు, సదాకాలము నిలిచి ఒక బలిని ఆయన అర్పించి ఉన్నాడు. అది శిలువ మీద జరిగిన కార్యం. ఇంకా దాని తర్వాత బలుల యొక్క అవసరత లేదు. దాని తర్వాత మేకల యొక్క, కోడల యొక్క, పొట్టేల యొక్క రక్తం యొక్క అవసరత లేదు. ఈ రక్తము పాపము తీసివేయుట అసాధ్యం. కానీ క్రీస్తు రక్తము పాపాలని తీసివేస్తుంది. అనగా రక్తం అంటే ఆ ప్రాణత్యాగం, ఆ శిలువ యాగం, ఆ సాక్రిఫైస్. దేవుని స్తోత్రం. అంగీకరించక మనము చాలా పొరపాటు చేస్తున్నాం. సత్యమని తెలిసినప్పటికీ సత్యాన్ని అంగీకరించలేని మనసు, వాళ్ళ స్వాభిమానం వాళ్ళ అడ్డుకుంటుంది. వాళ్ళు చెప్పిన సువార్తలో తప్పే ఉంది. విమర్శించారు, ఎవరో విమర్శించారు కాదు, వాళ్ళు చెప్పిన సువార్తలో తప్పేం లేదుగా. వాళ్ళు చెప్పింది నూరుకి నూరు రూపాయలు తప్పేం కాదు, వాళ్ళ సువార్తలో కూడా సత్యం ఉంది కదా అని వాళ్ళు కన్విన్స్ అయినప్పుడు తర్వాత దేవుని కార్యం అక్కడ జరుగుతుంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our today's meditation, turn our pages to book of Acts of Apostles, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
మరునాడు ఇద్దరు పోట్లాడుతుండగా అతడు వానిని చూచి, అయ్యలారా, మీరు సహోదరులు, మీరెందుకు ఒకరినొకరు అన్యాయం చేసుకునుచున్నారని చెప్పి వారిని సమాధానపరచ చూచెను.
స్తోత్రం. మన టైటిల్ జవాబు లేనటువంటి జవాబులు లేనటువంటి ప్రశ్నలు. ప్రశ్న ఉంటుంది, జవాబు ఉంటుంది. ప్రతి ప్రశ్నకు జవాబు ఉంటుంది. ప్రతి తాళానికి ఒక తాళపు చెవి ఉంటుంది, ఏమంటే లేదా? కానీ జవాబు లేని ప్రశ్నలు, జవాబులు ఇవ్వలేని ప్రశ్నలు ఏంటి? అంత కష్టమైన క్వశ్చన్స్ ఏంటి? సైన్స్వా, ఫిలాసఫీవా, సైకాలజీవా? ఏంటి ప్రశ్నలు, కఠినమైన ప్రశ్నలు? ఆయా సందర్భాల్లో మనకు జవాబులు లేని ప్రశ్నలు చాలా కనిపిస్తాయి లేఖనాల్లో. వాటన్నిటి గురించి మనం వినేటువంటి సమయం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని రెండు ప్రశ్నలు దేవుని దూత అడిగితే ఒక్క ప్రశ్నకే సమాధానం చెప్పింది హాగరు, ఇంకో ప్రశ్న ఆమెకు తెలియదు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో కూడా ఆ స్త్రీని రెండు ప్రశ్నలు అడిగితే ఒక ప్రశ్నకే సమాధానం చెప్పింది, ఓ ప్రశ్నకు సమాధానం లేదు. దైవ జ్ఞానం ముందు మానవ జ్ఞానం ఓడిపోతుంది. నేను నిన్ను వెయ్యి ప్రశ్నలు అడుగుతాను, ఒక్కదానికైనా సమాధానం చెప్పు అని దేవుడు యోబుని అడిగాడు. ఏం చెప్తాడు చెప్పండి? ఏం చెప్పలేడు. మానవుని హ్యూమన్ విజ్డమ్ ఫెయిల్ అయిపోద్ది, గాడ్స్ విజ్డమ్ ఎప్పుడు ఫెయిల్ కాదు. దేవుని స్తోత్రం. ఏడో ఈ అధ్యాయంలోని నాలుగు ప్రశ్నలు మీకు జ్ఞాపకం చేస్తాను, జవాబు లేని ప్రశ్నలు. ఒకటి, నెంబర్ వన్, మన మూలవాక్యం అదే. ఏంటంటే ప్రశ్న, మీరు సహోదరులు, మీరిద్దరు సహోదరులు, మీరెందుకు ఒకరి ఒకడు అన్యాయం చేసుకుంటున్నారు? న్యాయానికి బదులుగా అన్యాయం మీ మధ్యలో ఉందేంటి? మీరు ఈ పోట్లాట, ఈ తన్నులాట, ఈ గుద్దులాట ఇవన్నీ చూస్తుంటే అన్యాయం చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇది అన్యాయంగా ఉంది, చూడడానికి కూడా అంత సమంజసంగా లేదు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు మాట, మీరెందుకు అన్యాయం చేసుకొనుచున్నారు? ఈ రోజులో కూడా ఇదే ప్రశ్న వర్తిస్తుంది. సరే, వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు సమాధానం చెప్పండి? ఇక్కడ రాయబడింది ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మీరు ఎందుకు ఒకరినొకడు అన్యాయం చేసుకున్నారని చెప్పి అని అడిగి, చెప్పి అంటే అడిగి, వారిని సమాధాన అయిన ఆయనను తన పొరుగు వాని మీద అన్యాయం చేసిన వాడు సమాధానం లేదండి. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. కొన్నిసార్లు రాజకీయ నాయకులు వాళ్ళ ప్రశ్నలు అడుగుతుంటారు, అది సమాధానం చెప్పలేక దాటేస్తుంటారు. నో కామెంట్, సారీ, పాస్ అన్నట్టుగా. కొన్నిటికి ఆన్సర్స్ ఉండవు, అన్నిటికీ ఆన్సర్స్ ఉంటాయి, కానీ ఆన్సర్స్ చెప్పలేరు. ఇది చెప్పినా తలనొప్పి, అది చెప్పినా తలనొప్పి. యేసు ప్రభు ఒక ప్రశ్న అడిగాడు, నువ్వు ఏ అధికారం వల్ల ఇవన్నీ చేస్తున్నావు అని వాళ్ళు అడిగారు. సరే, మీరు అడిగిన మంచి ప్రశ్నేనండి, మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తా, కానీ నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి, నేను అడిగిన దానికి మీరు చెప్తే మీరు అడిగిన దానికి నేను చెప్తాను. సరే అడుగు. యోహాను బాప్తిసము దేవుని వలన కలిగిందా మనుషుల వలన కలిగిందా అని అడిగాడు. Simple question. వాళ్ళు ఆలోచించారు, ఏం చెప్పాలి? దేవుని వలన కలిగింది అని అన్నాం అనుకోండి సింపుల్గా, మీరు ఎందుకు నమ్మలేదు అంటాడు. తలనొప్పి. దీనికి రెండు ఆన్సర్లు ఉన్నాయి. మరి మనల్ని ఇరుకుని పెట్టి, ఆయన ఇరుకుని పెట్టాలనుకుంటే ఆయన మనల్ని ఇరుకుని పెట్టింది. సరే, రెండో ఆన్సర్, ఇది మనుషుల వలన కలిగింది అని అన్నాం అనుకో, జనాలు మనల్ని కొడతారు. కారణం ఏంటంటే యోహాను ప్రవక్త అని, యోహాను దేవుని చేత పంపబడిన వాడని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం చెప్పాలి? దేవుని వలన కలిగిందని చెప్పలేరు, మనుషుల వలన కలిగిందని చెప్పలేరు. ఇప్పుడు ఏం చెప్పాలి? ఈ ప్రశ్న కాదు, మమ్మల్ని వేరే ప్రశ్న అడగండి అని కూడా వాళ్ళు అనలేదు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు. గుర్తుపెట్టుకోండి, సమాధానము లేని ప్రశ్నలు ఉన్నాయి. సమాధానం మనం చెప్తే దానికి వ్యాఖ్య వేరొక విధంగా ఉంటుందనే ఉద్దేశంతో మనం సమాధానం చెప్పలేము. ఎందుకు ఆ సమస్యను సాగదీయడం ఎందుకని మనం కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడం లేదు. స్తోత్రం. మీరెందుకు అన్యాయం చేసుకుంటున్నారు? అన్యాయం చేసుకోవడం ఆత్మీయతేనా? ఐగుప్తు నుంచి బయటపడాలంటే అన్యాయాలు చేసుకుంటూ ఉంటే ఐగుప్తు నుంచి బయటపడగలమా? అన్యాయం మీరు ఎందుకు అన్యాయం చేసుకుంటారు? ఆ ప్రశ్నకి there is no answer for that question. ఒక్క ఆన్సర్ లేదు. రెండు మూడు నాలుగు ఐదు ఆన్సర్లు కూడా లేవు. ఒక్క ఆన్సర్ కూడా లేదు. సైలెన్స్ అయిపోయారు. రెండో విషయం, ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం
నీవు నిన్న ఐగుప్తుని చంపినట్టు నన్నును చంపదలిచి ఉన్నావా అని అతనిని త్రోసివేసెను.
అని అడిగాడు. ఏం సమాధానం చెప్పాలి? అబ్బే, నాకు ఆ ఉద్దేశం, నిన్న ఐగుప్తుడు కాబట్టి కొట్టి చంపానండి. మనోళ్ళు మనోళ్ళు కొట్టుకుంటే మనోళ్ళు ఎందుకు నేను కొట్టి చంపుతాను? నువ్వు నన్ను చంపదలిచితేవా, నన్ను కూడా చంపదలుచుకున్నావా అన్నదానికి మోషే దగ్గర సమాధానం లేదు. మోషే షాక్ అయిపోయాడు. ఇది ఎవరికీ తెలియని విషయం ఎలా తెలిసిందని. ఎవరికి తెలియని విషయాలు కూడా కొన్ని తెలుస్తూ ఉంటాయి.
కాదా? ఎవరికి తెలియని విషయాలు ఎలా తెలుస్తాయి? ఎవరికీ తెలియని విషయములు ప్రవక్త ద్వారా తెలుసుకొని రెండో రా మొదటి రాజులు రెండో రాజుల గ్రంథాల్లో రాజుల గ్రంథంలో వాళ్ళకి అర్థమైంది, అక్కడ ఎలీషా అనే ప్రవక్త ఉన్నంతకాలం మన పప్పులు ఉడకవు, ఆయన మన విషయాలను బయట పెడుతున్నాడు అని అర్థమైంది. శత్రు యొక్క పన్నాగాల్ని, శత్రు యొక్క కపటోపాయాల్ని, మాయోపాయాల్ని మనకు బయలుపరిచేటువంటి, బహిర్గతం చేసేటువంటి దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. రెండో ప్రశ్న, దానికి సమాధానం ఏంటి? నువ్వు నన్ను చంపదలిచావా? మోషే పరిస్థితి చూస్తుంటే చంపేటట్టుగానే ఉన్నాడు. దేవుడు దయచేస్తున్న రక్షణ గురించి తన ద్వారా జరగబోతుందనే సంగతి వాళ్ళు తెలుసుకుంటారని ఈ రోజన్నా ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. కానీ అతను అడిగిన ప్రశ్న ఇతన్ని ఆశ్చర్యంలో ముంచి సమాధానం చెప్పలేని వాడిగా మారాడు. స్తోత్రం. నన్ను చంపదలిచితివా? ఏడవ అధ్యాయంలోనే ఇంకో ప్రశ్న కూడా ఉంది. నిన్ను నియమించిన వాడెవడు? అసలు నిన్ను ఎవడు పెట్టాడా? అధికారిని గాను తీర్పును గాను నిన్ను ఎవడు పెట్టాడు? ఈ ప్రశ్న. అవును, ఎవరు పెట్టారు? మా అమ్మగారు పెట్టారండి. ఫరో గారి కుమార్తె అయినటువంటి మా అమ్మగారు పెట్టారని చెప్పలేకపోయాడు. ఒకవేళ మనల్ని ఈరోజు పాస్టర్గా నిన్నెవరు పెట్టారని చెప్తే, సువార్థికునిగా నిన్నెవరు పెట్టారని చెప్తే, విశ్వాసిగా నిన్నెవరు పెట్టారని చెప్తే నీ సమాధానం ఏంటి? కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు, జవాబులు మనం ఆశించాల్సిన అవసరం కూడా లేదు. ఒకటి, మీరు ఎందుకు అన్యాయం చేసుకుంటున్నారు అనే ప్రశ్న. రెండోది, నన్ను చంపదలిచావా అనే ప్రశ్న. మూడో ప్రశ్న, నిన్ను నియమించిన వాడెవడు? చూశారా? తర్వాత ఎప్పుడు అరణ్యములో ప్రజలు నడిపిస్తున్నావు, నిన్ను నియమించిన వాడు ఎవరు అని అడిగితే మోషే చెప్పగలిగి ఉండొచ్చు, నన్ను నేను నియమించుకోలేదు, నన్ను దేవుడు నియమించాడు. నన్ను యెహోవా దేవుడు, నాకు ప్రత్యక్షమైన యెహోవా దేవుడు మా అన్నయ్యనే నియమించుకోమని చెప్పినప్పుడు ఒప్పుకోకుండా, సప్త సాకులు చెప్పినా ఒప్పుకోకుండా నువ్వే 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 అన్నాడు. నన్ను దేవుడు నియమించాడని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరు నియమించారు? నీ స్వబుద్ధి, నీ ప్రావీణ్యపు అనుభవం, నీ ప్రావీణ్యం నిన్ను ప్రేరేపించి నిన్ను నియమించిందే కానీ నిన్ను దేవుడు నియమించలేదు. నీ నియామకం సరిగా లేదు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నలభై రెండవ వచనం. ఏడవ అధ్యాయం నలభై రెండవ వచనం.
అందుకు దేవుడు వారికి విముఖుడవై ఆకాశ సైన్యమును సేవించుటకు
అందుకు దేవుడు యెహోవా దేవుడు వారికి విముఖుడై, సముఖుడు కాదు, విముఖుడు అంటే ముఖాన్ని విరోధంగా చేసుకున్నవాడు, ముఖాన్ని తిప్పుకున్నవాడు, విముఖుడై
ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడి విడిచిపెట్టెను.
వారిని he left them, వారిని విడిచిపెట్టాడు, వాళ్ళని వదిలేశాడు, చేతులు వదిలేశాడు. చేతిలో ఉన్నవారిని చేతిలోంచి వదిలేశాడు. పోండ్రా నాయన మీ సాము మీరు సావండి అని. దేనికి అలా విడిచిపెట్టడానికి కారణం ఏంటి?
ఇందుకు ప్రమాణముగా
వారు నిర్మించిన వాటి యందు వారి చేతులు తమ చేతులతో నిర్మించిన వాటి యందు వాళ్ళు ఉల్లసించారు. నీ చేతులతో చేసిన వాటి యందు నువ్వు ఉల్లసించాల్సిన అవసరం లేదు, నువ్వు ఉల్లసిస్తున్నావు కనుక దేవుడు విడిచిపెట్టాడు. నీ సొంత కారణాలను బట్టి, నీ యొక్క తెలివిని బట్టి తయారు చేసుకున్న బొమ్మల్లో సంతోషిస్తున్నావు కాబట్టి దేవుడు దాన్ని అంగీకరించడం లేదు. స్తోత్రం. సరే, మనం ఇప్పుడు ఆలోచిస్తున్న మాట, అందుకు లేదా ఇందుకు ప్రమాణంగా ప్రవక్తల గ్రంథమందు ఇలాగు ఏం రాయబడిందండి? ప్రవక్తల గ్రంథమందు ఏం రాయబడింది? ఏం రాయబడలేదా? ఇప్పుడు చదువుదాం. ఇశ్రాయేలు ఇంటి వారులారా అనగా ఇశ్రాయేలు ప్రజలారా, అనగా యాకోబు కుమారులారా, అనగా దేవుని బిడ్డలారా, నా కుమారులారా అని అర్థం.
ఇశ్రాయేలు ఇంటి వారులారా, మీరు అరణ్యములో నలభై ఏండ్లు బలి పశువులను అర్పణలు నాకు అర్పించితిరా?
Question, straight question. నాకు అర్పించారా? నాకు అర్పించలేదు, ఎవరికో ఒకరికి అర్పించుకున్నారు. నాకు అర్పిస్తున్నారు అనుకుంటున్నారు కానీ నాకు అర్పించలేదు. ఈ ప్రశ్నకు సమాధానం ఏది? ఇశ్రాయేలు ప్రజల సమాధానం ఏది? సమాధానం లేదు కదా. అన్నిటికీ మౌనంగా ఉంటే మౌనం అర్ధాంగీకారం అని పెళ్ళిళ్ళలో చెప్పినట్టు ఇదేనా? మీరెందుకు కలహించుకొనుచున్నారు, అన్యాయం చేసుకుంటున్నారు అని అడిగిన మోషే అడిగిన ప్రశ్నకు సమాధానం ఏది కాదా? అంతేకాకుండా నిన్ను నియమించిన వాడు ఎవరని మోషేని అడిగిన ప్రశ్నకి మోషే సమాధానం ఏది? నువ్వు నన్ను సంపదలిచ్చావా అని మోషేని అడిగిన ప్రశ్నకు సమాధానం ఏది? మీరు నాకు అర్పించారా? నాకు అర్పించలేదు అన్నట్టుగా దేవుడు మాట్లాడినప్పుడు సమాధానం ఏది? క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, మరి క్రీస్తు ఉదయించే హృదయాన అందరికీ క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, ఏది బదులేది అని ఒక పాట ఉంది. అవును, క్రిస్మస్ తాత ఏదో ప్రశ్న అడిగాడట, దానికి బదులేది? క్రిస్మస్ తాత ప్రశ్నకు కాదు, కానీ క్రీస్తు యొక్క ప్రశ్నకు మన సమాధానం ఏంటి? దేవుని వాక్యంలో ప్రశ్నలకు మన సమాధానం ఏంటి? సమాధానాలు ఉన్నాయా? సమాధానం లేని విధంగా ఉన్నామా? ప్రభు సన్నిధిలో ప్రశ్నలకు సమాధానం చెప్పి ప్రజ్ఞను, ప్రభు యొక్క జ్ఞానాన్ని సంపాదించుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.